తెలియాలి మనకి. లేదా కొన్ని మనకి ఉండిపోతాయి కదా లోపల, అలాగా సందేహాలు వస్తాయి మనకన్నీ కూడా. ఆయన అంటాడు, రానంటాడు, నా సమాధికి ఆటంకం అయిపోతుంది అంటున్నాడు. చూడండి, ప్రయత్న సమాధి శాంతి ఇలా ఉంటాయన్నమాట. భగవాన్ మనకి చెప్పింది అదే. ప్రయత్నం చేస్తే వచ్చే శాంతి కానీ, ప్రయత్నం చేస్తే వచ్చే ఆనందం కానీ ఇలా ఉంటుందన్నమాట. విఠోబా కూడా అదే అనుకుంటున్నాడు. ఆ ప్రయత్నంతో సమాధి, దానిలో ఆనందాన్ని పొందుతూ అలా ఉన్నాడు. అందుకని నేను నగరానికి రాను, నాకు ఈ విపినమే శ్రేయస్సు అంటాడు. అంటే ఈ అరణ్యమే శ్రేయస్సు అంటాడు అనమాట. అప్పుడు జ్ఞానేశ్వర పూర్ణ జ్ఞానైన కొడుకు అంటాడు, నాయన ఇది విపినమని ఇది నగరమని ఎంచుటేలా? అది అపారం కదా, అఖండం కదా, చూసారా, అది ఏకం కదా. మరి ఇది ఈ అరణ్యమే నీకు శరణ్యం అంటున్నావు, ఇక్కడుంటేనే నీ సమాధికి సమాధిలో ఉంటానంటున్నావు, ఆనందాన్ని అనుభవిస్తానంటున్నావు, అసలు ఇలాంటిది ఉంటుందా అని అడిగాడు అనమాట. చూసారా, ఇదంతా నీ మనోకల్పనే కదా అంటాడు అనమాట. ఇదంతా కూడా ఒక వ్యాపారం. అక్కడికి వచ్చి నేను చేసే వ్యాపారం ఏముందంటే, అయితే నువ్వు ప్రయత్నం చేసి పొందుతున్నావు చూడు, ప్రయత్నం చేసి ఒక శాంతిని ఒక ఆనందాన్ని కొంతసేపు పొందుతున్నావు చూడు, ఇది కూడా వ్యాపారమే అంటాడు. ఆశ్చర్యం వేస్తుంది మనకి. ఇది కూడా భగవాన్ చెప్తారు ఇందులో లేఖల్లో, ఇందులో వస్తుంది. మీకు అర్థమైందా? ఇప్పుడు ఇది ఏంటంటే ప్రయత్నంతో మీకు జిజ్ఞాస ఉంటే అయత్నంగా సిద్ధించేస్తుంది ఇది. మీకు ఒక తపన చూసారా, ఈ స్థూల దేహంతో కొద్ది రోజులు నేను ఇక్కడ ఉంటున్నాను, ఇది మళ్ళీ మాయమైపోతుంది, ఇక్కడ ఉన్న దుఃఖాలు అపారం కదా, మామూలు కాదు కదా, క్షణక్షణం మారిపోతూ ఉంటున్నాయి కదా. ఇదంతా తెలిసినప్పుడు ఒక తపన ఉంటుందన్నమాట. ఆ తపన ఆ తపనలో ఏ ప్రయత్నం లేదు చూసారా. ఆ అంత తపన ఒక జ్వాల, అది ఆ జ్వాల మీలో ఎప్పుడైతే రాజుకుందో చూసారా, ఇది ఇంకా ఆ శాంతి ఆ ఆనందం దానికదే అయత్నంగానే సిద్ధిస్తుంది. అదే భగవాన్ ఇక్కడ చెప్తున్నారు అనమాట. అదే జ్ఞానేశ్వరుడు విఠోబా కూడా చెప్తాడు, నువ్వు ఇక్కడ అరణ్యంలో ఉంటానంటున్నావు, నగరానికి వచ్చి చేసేది ఏముంది వ్యాపారం అంటున్నావు, ఇప్పుడు నువ్వు ప్రయత్నంతో సాధిస్తున్నావు చూడు, ఇది కూడా వ్యాపారమే. చూసారా, ఇలాంటివన్నీ చెప్తారు మనకి వాళ్ళు, మనం అర్థం చేసుకోవాలన్నమాట. ఇదేంటంటే అందుకని మనం భగవాన్ కూడా చెప్పేది ఏంటంటే అది యథార్థ స్థితి అయత్న సిద్ధంగా ఉండవలే, అదే యథార్థము పూర్ణము కూడా, అది నిత్యము కూడా, అది ఎప్పుడు ఉండేదే, కొంతసేపు ఉండి కొంతసేపు లేకుండా ఉండదు అది. అందుకని ప్రయత్నాలు క్షణికములు. ప్రయత్నం చేసే పొందే ఆనందం కానీ, ప్రయత్నం చేస్తే వచ్చే సమాధి కానీ, ఇదంతా కూడా క్షణికాలు.
సత్యము నిత్యము అది స్వయం సిద్ధం. అది సత్యము నిత్యము కూడా, అది స్వయం సిద్ధము, ఆనందమయము అయినటువంటి ఈ స్థితి కనుక నీకు అనుభూతమైతే దానికి సామాన్య జీవిత వ్యవహారానికి అసలు నీకు వైరుధ్యమే కనిపించదు. చూసారా, మీకు ఏ నిష్ఠ లేదు, ఏ సిద్ధాంతము లేదు, ఏ దీక్ష లేదు, ఏ ఉపవాసము లేదు, తపవాసము లేదు. ఇదంతా ఏంటంటే మనోచర్య. ఎందుకు ఈ మహాశయులు ఈ మహాద్రష్టులు ఇంతలా చెప్పినా కూడా మనకి ఎందుకు అర్థం అవుతుంది? ఇక్కడ ఏం చెబుతున్నారు భగవాన్? అది సత్యము నిత్యము, అది స్వయం సిద్ధము, అది ఆనందమయము అయినటువంటి ఈ స్థితి కనుక నీకు అనుభూతమైతే దానికి నువ్వు జీవించే ఈ సామాన్య జీవిత వ్యవహారానికి నీకు అసలు వైరుధ్యమే కనిపించదు. నువ్వు యత్నపూర్వకంగా ఎప్పుడైతే ఈ సమాధి పొందావో, నీ ప్రయత్నంతో ఎప్పుడైతే ఇటువంటి సమాధిని పొందావో, ఈ సమాధి బాహ్య వ్యవహారాలకి విముఖం అన్నమాట. ఇంకా బాహ్యంగా వ్యవహారం చేయదు అది. బాహ్య వ్యవహారం అంటే మొక్క మొక్క మొక్కగానే ఉన్నాం మనం. ఇది మీకు అర్థమవుతుంది కదండి, చాలా జాగ్రత్తగా అవగాహన చేసుకోవాలి ఇది మీరు. ఇదేంటంటే బాహ్య వ్యవహారాలకి చూసారా, యత్నంతో ఒక సమాధిని కానీ యత్నంతో కొంత శాంతిని కానీ మనం తెచ్చుకున్నట్లయితే ఇదేమవుతుందంటే జీవిత వ్యవహారానికి చూసారా దీన్ని విడగొట్టేస్తాం, మొక్క చేసేస్తాం. అందుకని యత్నపూర్వకమైన సమాధి బాహ్య వ్యవహారాలకు విముఖం. కొంతమంది అట్టి బాహ్య జీవనం మెచ్చవచ్చు, కొంతమంది అటువంటి బాహ్య జీవనం ఇలా ఉన్న వాళ్ళని ఇది మెచ్చుకుంటారు, మెచ్చవచ్చు. కాక తమ నైజ స్వభావమైన ఆనంద శాంతులకు ఎట్టి భంగము కలుగకుండానే చూసారా కొంతమంది ఉంటారు. ఈ కొంతమంది ఇది ఇలా ఉంటూనే ఈ బాహ్య జీవనం ఇలా ఉండటం అనేది ఇష్టం ఉంటుంది కొంతమందికి, మెచ్చుకుంటారు. కాకుండా అదే కాకుండా తమ నైజ స్వభావమైన ఆనంద శాంతులను కూడా, ఆ శాంతికి కూడా ఎట్టి భంగము కలుగకుండానే చూసారా, వాళ్ళు వ్యవహారంలో ఉన్నా కూడా వాళ్ళ సహజ స్వభావం అలాగే ఉంటుంది. వాళ్ళు 10 మందిలో కలిసి కూడా అలాగే ఉంటారు చూసారా. అందుకని ఇక్కడ మనకి భగవాన్ సమాధి గురించి మొన్న కూడా మనం చెప్పుకున్నాం. సహజ సమాధి అంటే ఏంటి, ఇవన్నీ మనం ఒకసారి చెప్పుకున్నాం కదా. ఎందుకంటే మనకి ఏ సంశయాలు లేనటువంటి ఒక స్థితిలో చక్కగా అది నడుస్తుంది, అప్రయత్నంగానే ఆ ఎరుక అలా ఉంటుందన్నమాట. అలాగే భగవాన్ మాటల్లో ఎక్కువ హాస్యం కనిపించే ఘట్టాలు ఉన్నాయి. చాలా భగవాన్ కూడా ఎక్కువ కొంచెం హాస్యంగా మాట్లాడేవారు అన్నమాట. ఉపమన్య భక్తి విలాస గ్రంథం అని చదివి ఆయన ఒకసారి ఇలా వినిపించారన్నమాట. ఉపమన్య భక్త విలాస గ్రంథాన్ని భగవాన్ ఒకసారి చదివి వినిపించారు. ఇది ఇక్కడ తిరుజ్ఞాన సంబంధ ఆయన బృందము అడవిలో పోతూ ఉండగా తిరుజ్ఞాన సంబంధ జ్ఞాన సంబంధం ఉన్నారు కదండి, మీకు అది చదివే ఉంటారు మీరు. ఈ తిరుజ్ఞాన సంబంధరు ఆయన బృందం ఒకసారి అడవిలో పోతూ ఉండగా ఆ అరుణాచలేశ్వరుడు తన భక్తగణాలను దోపిడీ కాండ్ర వేషాలతో పంపి వారిని కొల్లగొట్టించడం అందు ఇలా వర్ణించి ఉందన్నమాట. భగవాన్ ఇలా చెప్తున్నారు అనమాట. తిరువుడు ఉత్సవంలో శివుణ్ణి దారి కొట్టి దోసేశారంట వీళ్ళు, ఈ దొంగలు. ఆయన భక్తుల విషయంగా ఆయన అట్టిదే ఘటించాడు. అంటే అక్కడ అదొక లీల. ఆ అరుణాచలేశ్వరుడు తన భక్తగణాలను దోపిడీగాళ్ల వేషంలో పంపి అక్కడ వారిని అక్కడ వెళ్ళే వాళ్ళందరినీ కొల్లగొట్టిస్తున్నాడు అనమాట. అదేదో ఉత్సవం అని తమిళది తిరువుడల్ అనే ఉత్సవంలో ఇది జరుగుతుందనమాట. శివుణ్ణి దారి కొట్టి దోషేశారు శివుడు సృష్టించిన దొంగలు. ఆయన భక్తుల విషయంగా ఆయన అయినా కూడా అట్టిదే ఘటించాడు. అయితే ఏంటంటే ఇక్కడ ఒకటి హాల్లో చదివారు, యోగి తన అకర్మ వల్ల సర్వము పాలిస్తాడు అని. దానిలో ఇలా చెప్తున్నారు భగవాన్, దానికి ఇలా చెప్తున్నారు. అసలు అకర్మ అంటే ఆగని కర్మ. అకర్మ అంటే నిరంతరము క్రియ జరుగుతూనే ఉంటుంది. గీతలో మనకి ఇది కూడా చెప్తాడు మనకి కృష్ణుడు, నేను క్రియ లేకుండా ఒక్క క్షణమేని లేను అంటాడు అనమాట. నిర్విరామంగా జరుగుతూనే ఉంటుంది, మీరు గమనిస్తే తెలుస్తుంది మీకు. అంటే ఏవో పనులు సంకల్పించి చేసే కర్మని కాదు అక్కడ, ఇది ఆగని కర్మ, నిత్యం నిరతిశయ కర్మ.